స్టాచ్యూ అంటే స్టాచ్యూ అయిందా? కాదు.
చరిత్ర.
హాయ్.
బుల్లెట్ ప్రూఫ్ బండి. అది బుల్లెట్ ప్రూఫ్ రా బాబు.
భలే ఉందండి ఇది.
అది ఎక్కదు ఎక్కదు.
ఇది రాష్ట్రపతి భవన్ నమూనా. ఎట్లుంటుంది ఏంది అని ఒకసారి. చరిత, కిందికి దిగు.
పార్లమెంట్ మొత్తం ఇట్లుంటుంది అన్నట్టు ఇది MUSIUM.
పార్లమెంట్ కాదు, రాష్ట్రపతి భవన్.
అప్పుడు దాంట్లో కూర్చొని అందరూ వెళ్తారు.
ఇప్పుడు అది నిజమేనా?
నిజమైనది.
ఒక్క బండి ఉంది, ఒక్క బండి కూడా వాడితే పాడైపోతుందని వీటిని వాడకుండా ఎవరైనా చిన్నపిల్లలు వస్తే చూపించండి అని ఇక్కడ పెట్టిండ్రు. వాళ్ళు వాడిన టేబుల్
అంటే వాళ్ళు వాడిన
జాగ్రత్తగా ఉంచారు.
ఇవన్నీ ఇప్పుడు పార్లమెంట్ పంపించారు MUSIUM ఒక దగ్గర ఉంది.
డాడీ, కమ్.
మంచి లగ్జరీ వచ్చింది.
బ్రిటిష్ టైంలో సోల్జర్స్ అప్పట్లో ఎట్లుంటో డ్రెస్సెస్. బ్రిటిష్ టైంలో ఉన్నప్పుడు.
మన వాళ్ళు ఉన్నారు, వాళ్ళ వాళ్ళు ఉన్నారు.
1987 నుంచి 96 యూనిఫామ్స్ ఎట్లుంటుంది.
బ్రిటిష్ కాలంలో
ఆర్మీ సోల్జర్స్.
కానీ
అంటే రక్షణ భటులు యూనిఫామ్, ఒక్కొక్కరికి ఒక్కొక్క యూనిఫామ్, ఒక్కొక్కరికి ఒకటి.
ఇది గవర్నమెంట్ హౌస్. ఒకటి బ్రిటిష్ వాళ్ళు వేసిన మ్యాపింగ్.
ఫస్ట్ మీరే చేసే కావాలి.
అప్పుడు తర్వాత రాష్ట్రాలు.
డాడీ, యానిమల్స్ అని ఇక్కడికే తీసుకొచ్చిన బొమ్మ చెప్పి.
ఉప్పు సత్యాగ్రహం.
అనిమల్స్ కాడికి కూడా పోదాం. ఫస్ట్ గాంధీ తాతకు దండం పెట్టు.
నిజమైన యానిమల్స్ కావాలి మాకు చూడడానికి. అయ్యో, ఆమెంది
వీళ్ళందరూ డాన్స్ చేస్తున్నారు. అదే ఆ చిన్న పాప డ్రాయర్ వేసుకుంది.
ఇంకా చరిత్ర కుక్కర్. ఇట్లా ఇట్లా.
స్టాచ్యూ
చేసి ఇగో గాంధీ తాత ఇక్కడికి కూడా వచ్చింది.
మన ఇండియా
ఇదిగో ఇక్కడ కూర్చొని మాట్లాడుతున్నారు వాళ్ళతో.
వాళ్ళందరూ
వాళ్ళతో మాట్లాడుతున్నారు.
ఎవరు అయ్యో ఎవరు
ఇక్కడ కూడా ఉన్నాయి కానీ.
ఆ.
వెళ్తాయా కూర్చుంటే? వెళ్తాయా కూర్చుంటే?
ఇది బ్రిటిష్ వాళ్ళు మన భారతీయులను అప్పుడు జలియన్ వాలా బాగ్, దీని పేరు జలియన్ వాలా బాగ్లో అప్పుడు మనోళ్ళను అందరూ ఒక చిన్న సభ నిర్వహిస్తే పట్టపగలు అందరి మీద విచక్షణ రహితంగా కాల్పులు జరిపి ప్రాణాలు తీసిన దానికి సంబంధించిన సంఘటన ఫొటోస్ ఇవి.
రాసిరా అన్నాడు జలియన్ వాళ్ళు.
ఇదే అదే ఆ జలియన్ వాలా బాగే రాసుడు అవసరం లేదు. ఇది హిందువులు సారీ ఇండియన్స్ అందరు కలిసి విదేశీ వస్త్రాలను బహిష్కరించి వాటిని అప్పుడు తగలబెట్టిన దానికి సంబంధించిన సీన్ ఇది.
చూస్తున్నా.
వీళ్ళు మన మాజీ ప్రధానులు. ఈయన ప్రజెంట్ ప్రధాని. ఈమె ద్రౌపది ముర్ము, ఇప్పుడు మన రాష్ట్రపతి గారు. వీళ్ళు కూడా అందరికి వాళ్ళకి సంబంధించిన ఫొటోస్. మాజీ ప్రధానులు, మాజీ రాష్ట్రపతులు, ప్రజెంట్ వాళ్ళు. దారా దారా. Stamp papers. ఈయన మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఈయన మనకు తెలంగాణకు స్వాతంత్రం తీసుకొచ్చిన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు. ఈసారి తెలియదు. ఈయన మాత్రం నెహ్రూ.
నెహ్రూ, అంబేద్కర్, సర్దార్ వల్లభాయ్ పటేల్.
ఈ వాళ్ళకి సంబంధించిన
డాడీ నిజమేనా?
ఓకే.
అది గుర్రం మీద చేసేది.
స్టాచ్యూ అంటే డాడీ.
అది గుర్రం మీద చేసేది.
వాళ్ళకి కండిషన్స్
ఇది కొంచెం జాగ్రత్తగా మంచిగా.
వెండి పళ్ళాలు ఇవి. సారీ, ఇవి మనకు వచ్చే బహుమతులు. వీటిని ఏమంటారు?
అన్ని మెడల్స్ కదా.
మెడల్స్. ఏ నాని,
ఒకటి బ్లూ ఉంటుంది, ఒకటి వైట్ ఉంటుంది, ఒకటి రెడ్ ఉంటుంది. రెడ్కి అర్థం ఏంటంటే గ్రౌండ్ పైన, అంటే
ఆర్మీకి సంబంధించిన ఇవన్నీ ఉంటా.
గ్రౌండ్ పైన.
గ్రౌండ్ పైన యుద్ధం చేసే వాళ్ళు మొత్తం రెడ్ ఫ్లాగ్ ఉంటుంది కింద.
ఓకే, కింద.
అయితే ఏదైతే వైట్ ఫ్లాగ్ ఉంటుందో, వైట్ ఫ్లాగ్ వచ్చేసి నేవీ, వాటర్,
ఇవన్నీ మన దేశ ఆర్మీకి వచ్చిన మెడల్స్.
ఛత్రపతి శివాజీ మహారాజ్.
ఓకే.
వాయు ఉంటుంది.
యూనిఫామ్ కూడా అట్లనే ఉంటుంది. అవును.
వాటర్ పైన అంటే నేవీ. నేవీ మేము మొత్తం బయలుదేరారు. వాళ్ళు వేసేదంతా వాటర్ చేసినంత వైట్ వైట్ ఉంటుంది.
ఝాన్సీ రాణి కూడా ఉంది.
ఇంకోటి వచ్చేసి బ్లూ కలర్ ఉన్నాయి, sky blue. Sky blue colour వచ్చేసి అది ఎయిర్ ఫోర్స్, అది వాయుదళం, నౌకాదళం, వాయుదళం. ఈ త్రీ టైప్స్ ఉంటుంది. మేమంతా రెడ్ అన్నమాట. గ్రౌండ్ లెవెల్లో ఫైట్ చేస్తాం.
ఇది అక్షర్ధామ్ టెంపుల్ కదా, అది మధ్యలో
ఏదైనా కాదన్న, అది అక్షరం కాదు, ఇది మన
అక్షర్ధామ్ టెంపుల్. అది అక్షర్ధామ్ టెంపుల్ అని సెకండ్ది.
అవునా?
దుర్గమ్మ.
లేదన్న, ఎంత స్టెప్స్ లేవన్న అది.
మేము అట్లా అంటే నాకు దాని స్ట్రక్చర్ ఐడియా ఉందని చెప్తున్నాను.
అక్షరం త్రీ స్టెప్స్ లేవు అది.
జగన్నాథ టెంపుల్ కావచ్చు అన్నది.
కాదు,
కాదు జగన్నాథ్ కాదు, ఇది మన రామ్ మందిర్ స్ట్రక్చర్ చేసి పెట్టినప్పుడు రామ్ మందిర్ చేసినట్టు అది.
అది రామ్ మందిర్ ఉంది సార్. దా.
నాకు అక్షరధామ్ ఏంటంటే
డాడీ 4-1 అయింది డాడీ.
లేదన్నా
4-40 అయింది.
ఎవరు గెస్ట్ వచ్చినా కదా తీసుకెళ్ళడం.
చార్మినార్,
మన చార్మినార్ ఉంది.
ఆవు, గోమాత,
అది దేశంలో లాస్ట్
కానీ మమ్మల్ని
జ్యోతిర్లింగాలు
మనము లీడింగ్ చేయాలంటే మనమే కాబట్టి
పోనీయట్లేదు కదా.
ఇవన్నీ మన దేశ సంపద అన్న అర్థం, దేశ ప్రతిష్టలు అన్నట్టు.
లేదా మనమే లాస్ట్ లీడింగ్ హైదరాబాద్. బాగా షార్ప్ అన్న.
స్టాంపులు ఇవన్నీ మన స్టాంపులు రా.
మన దేశంలో అన్ని రకాల స్టాంప్స్ ఇవి.
పోస్ట్ ఆఫీస్లో స్టాంప్స్, రెవెన్యూ స్టాంప్స్ అని అవి ఉంటాయి అప్పటివి.
పోస్ట్ ఆఫీసు. అవును, ఒకప్పటి పాతకాలం నుండి
నిజమేనే, వద్దులే నాకు.
ఉట్టిగా చూడు, యుద్ధం చేస్తారు అప్పటి తుపాకులు.
బ్రిటిష్ వాళ్ళు ఉన్నట్టున్నాను.
బల్లెం
బ్రిటిష్ వాళ్ళు అప్పటికే
బల్యాలు ఉన్నాయి అప్పుడు. అడవి మనుషులు వాటితోటే వేటాడి.
ఇక్కడ బ్రిటిష్ వాళ్ళు మనోళ్ళు కావచ్చు, ఆడ బ్రిటిష్ వాళ్ళు మనోళ్ళు కావచ్చు.
Setting of the Anglo Afghan war, original weapons on display. అవునా, ఇవి ఒరిజినల్ వెపన్స్ అంట సార్ డిస్ప్లేలో పెట్టినాయి. ఆంగ్లో ఆఫ్ఘన్ వార్ ఇది. వీళ్ళు ఆఫ్ఘనిస్తాన్ సైనికులు ఉన్నట్టున్నారు, చెట్టు చాటుకుండి యుద్ధాలు చేస్తున్నారు.
Original weapons. ఆ కాలంలో ఇవే తుపాకులే. ఇప్పుడంటే AK-47లు అవి ఇవి వచ్చాయి. దొరగారు ఎవరు? Nathan Neil Lord Curzon of 1899 1904. అప్పటి రాజు ఉన్నట్టున్నారు. వీళ్ళు కూర్చున్న కుర్చీలు. మా దేశ సంపదన అంతా తిన్నారు దరిద్రులు. దేశాన్ని దోసుకున్నారు, మమ్మల్ని బానిసలను చేసారు. దానని
నావీ, మిలిటరీ,
రాహుల్
నావీ కదా, నావీ, ఆర్మీ, ఇది ఆర్మీ కదా.
నేవీ, ఆర్మీ, ఇది
Projector machine.
అప్పటి బాడీ గార్డ్స్, బాడీ గార్డ్స్.
Inter ceremony dress officers.
Meetings ना आज वो गेस्ट तीन दार से तीन दार से वहाँ भी नॉर्थ ब्लॉक में तीन दार
Shiva temple and presidential gardens.
రాష్ట్రం తీసుకురావాలంటే ఇంతకుముందు అట్లుంటుండే.
కంటిన్యూ
కానీ అదే
నేను ఢిల్లీలో ఉన్నా.
సవా తీన్ దాటలే.
కానీ అక్కడ కాల్పెట్టి ఇవన్నీ సిద్ధం చేస్తారు అన్నమాట.
APJ Abdul Kalam గారు అతనికి అందిస్తారు. డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ మన మాజీ రాష్ట్రపతి.
అద్దం నా ఫేస్ బాగుంటుంది.
రాష్ట్ర అంటే రాజ్కోట్ సౌరాష్ట్ర, సౌరాష్ట్ర మహారాష్ట్రనే కరెక్ట్.
సౌరాష్ట్ర అంటే మహారాష్ట్ర కావచ్చు. ఈ మేడం పేరు కూడా మన ఇప్పుడు ప్రజెంట్ రాష్ట్రపతి పేరు లాగానే ఉంది, Murmu, Draupadi Murmu, Shrimati president of honourable president of India die Amit Kumar, Rajendra Prasad and Shrimati Rajwanti Devi.
Draupadi
ఆమె మాజీ రాష్ట్రపతి వాళ్ళ మిసెస్.
ద్రౌపది ముర్ము ఫోటో పెట్టింది, కానీ ఆమె పేరు వేరే అయి ఉంటుంది కదా.
కింద లేదా పేరు ఆమెది కూడా ఉంది. ఆమె రాజేంద్ర ప్రసాద్ సార్ వాళ్ళ మిసెస్.
అప్పుడు చేసుకో.
వెనకటి చెస్ బోర్డు నాని నువ్వు చెస్ ఆడతావా చరిత్ర?
ఆట
ఇక్కడ ఫొటోస్ దిగినాయి అప్పుడు వాళ్ళు ఉండే కదా ప్రెసిడెంట్స్ వాళ్ళు.
రాజు చనిపోయిండు ఆయన, చార్లెస్. ఇది అయినా ఇదేంది, ఈయన చనిపోయిండు కదా, ఇతడే కదా. ఇది మన అఖండ భారతం. ఇది ఇందులో రామాయణానికి సంబంధించిన జర్నీ మొత్తం ఉంది. రాముడు ఎక్కడ పుట్టిండు, ఎక్కడికి వెళ్ళి బయలుదేరిండు, ఎక్కడికి పోయిండు. ఇవి అయోధ్య. ఇప్పుడు మనం చాలామంది అయోధ్య ఎక్కడ ఉంది అనుకుంటారుగా, ఇక్కడ ఉంది అయోధ్య. హిమాలయాలు ఇవన్నీ. అప్పటి పియానో ఇది వెనకటి ఈ రాజుల కాలం నాటి పియానో. ఈయన పియానో వాయిస్తాడు కావచ్చు మరి.
సరే, మొఘల్ గార్డెన్ అంటే 3 ఎకరాల మొత్తం అమృత ఉద్యానం పెట్టారు. ఈ మొఘల పేరు ఎందుకు పెట్టాలని చెప్పేసి ఉద్యాన గార్డెన్ పెట్టారు. ఇట్లా ఫ్లవర్స్ ఉంటాయని ఇవన్నీ వస్తాయి కంపల్సరీ, ఇవన్నీ వస్తాయి.
ఇవన్నీ వస్తాయా చలికాలంలో?
ఆ ఫ్లవర్స్ ఉంటాయి, రోజ్ ఫ్లవర్స్ ఉంటాయి.
ఉద్యాన గార్డెనా?
అమృత్ బృందావన్ గార్డెన్,
అమృత్ దామన్ ఉదయ్.
ఉద్యాన్ గార్డెన్, అమృత్ ఉంది.
ఉద్యాన్ గార్డెన్.
అయితే బ్యాక్ సైడ్ మన రాష్ట్రపతి బ్యాక్ సైడ్ ఉన్నది మీకు ఇది అదే అది సీన్ ఇది.
ఇక మన ఇండియాలో 15 ఆగస్టు 26 జనవరి జరిగినప్పుడు ఇవి మన ఆయుధ సంపత్తి ఇవన్నీ మనం రాష్ట్రపతి భవన్ నుండి ఇండియా గేట్ దాకా జరుగుతాయి.
అదంతా ఇక్కడ ఉండడం వల్ల ఇక్కడ తర్వాత నుంచి
ఒక్కొక్క రాష్ట్రానికి సంబంధించిన ఒక్కొక్క శకలం తీసుకొని వస్తారు. వీళ్ళు ఒక రాష్ట్రం, ఇది మహారాష్ట్రది, అదే రాష్ట్రపతి భవన్.
రాష్ట్రపతి బిల్డింగ్ ఇక్కడ ఈ బిల్డింగ్
ఇక్కడ స్టార్ట్ అవుతుందా?
ఇక్కడ స్టార్ట్ అయిపోయి ఇక్కడ ఇండియా గేట్ వరకు వెళ్ళిపోతుంది.
రాష్ట్రపతి రాష్ట్రపతి భవన్
వీళ్ళు గోర్ఖా రెజిమెంట్,
ఏమంటారు?
వీళ్ళు ఉంటారు, వీళ్ళకి ఒక మంచి ఉంటుంది.
వీళ్ళేమో ఆర్మీ.
ఈ మంచు ముందు ఒక మంచు అంటే దాని మీద స్టేజ్ మీద సెలబ్రిటీస్ అంత ఫ్యామిలీ స్టోన్స్.
ఇక మన రాష్ట్రపతుల ఫొటోస్, ఎంతమంది రాష్ట్రపతులు వాళ్ళు. ఎడ్ల బండి, గుర్రపు బండి సార్. వావ్, మొత్తం మంది. నీలం సంజీవరెడ్డి ఈయననే. ఈయన ప్రణబ్ ముఖర్జీ, అబ్దుల్ కలాం, ఇప్పుడు ప్రెజెంట్
అందరు రాష్ట్రపతులు ఎంతమంది ఉన్నారో అంతమంది. ద్రౌపది ముర్ము గారు.
ద్రౌపది ముర్ము గారు, ఈయన లాస్ట్ టైం కోవింద్. నిజంగా మనుషులే ఉన్నట్టున్నారు.
వీళ్ళు అన్నం మొత్తం పర్సనల్ అసిస్టెంట్ అంటారు కదా, పిఏ అన్నట్టు అట్లా ఇండియన్ ఎయిర్ ఫోర్స్ వాళ్ళు డీల్ చేస్తారు దాన్ని.
అవునవును.
మన మూడు సైన్యాలకు, మన మూడు సైన్యాలు ఉన్నాయి కదా, ఎయిర్ ఫోర్స్
వాళ్ళు క్యాడర్ కూడా, వాళ్ళ క్యాడర్ కూడా పెద్దదే కావచ్చు. వస్తుంది నెంబర్ వనా, తర్వాత నావియా, తర్వాత ఆర్మీయా.
ఆఫీసర్స్ కేటగిరీస్
ఎయిర్ ఫోర్స్ ఫస్ట్ ఉంటుంది
లేదు, ఫస్ట్ డిఫెన్స్ చేసేది పారామిలిటరీ మా డిపార్ట్మెంట్.
పారామిలిటరీ.
మాతో కంట్రోల్ కాకుంటే నెక్స్ట్ ఇండియన్ ఆర్మీ వస్తుంది. వాళ్ళతో కంట్రోల్ కాకుంటే అప్పుడు ఎయిర్ ఫోర్స్ వస్తుంది.
అలా అయితే అక్కడ కూర్చున్నారు కదా, ఆయన మీరు కలుస్తున్నారు. పర్ఫెక్ట్ అందరు.
సర్దార్ వల్లభాయ్ పటేల్.
మోడిఫై చేస్తాం. గుర్రాల కోసం. ఇది బ్రహ్మగుడి. ఇది.